AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండల కేంద్రంలోని బాలుర ఉన్నత పాఠశాలలో పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఓటర్ల దినోత్సవ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా చాగలమర్రి తహసీల్దార్ విజయ్ కుమార్ మాట్లాడుతూ భారతదేశంలో ఓటు ఎంత విలువైందో, ఓటు యొక్క ప్రయోజనం ఏంటో వివరించారు. ఓటు ప్రజాస్వామ్యం యొక్క వెన్నెముక అని విద్యార్థులకు వివరించారు. తర్వాత ఓటర్ దినోత్సవ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ బాలుర ఉన్నత పాఠశాల హెచ్ఎం జీవయ్య, వెంకటేష్, విఆర్ఓ బాబయ్య, సుబ్బరాయుడు, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
India is my country.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.